నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, ప్రస్తుతం రఘురామకృష్ణరాజు చుట్టూనే రాజకీయం అంతా నడుస్తోంది. ఒక విధంగా పొత్తుకు సంబంధించినటువంటి అనేక అనుమానాలు, నీళ్ళు నీడలు ఒక్క సంఘటనతోటి కమ్ముకున్న పరిస్థితి. రఘురామకృష్ణరాజు స్వరంలో కూడా ఒక మార్పు వచ్చింది. ఇంతవరకు BJP ని ఒక్క మాట నన్ను నెత్తిన పెట్టుకున్నటువంటి ఆయన కూడా నన్ను మోసం చేసింది BJP అనే భావంలోకి పూర్తిగా వెళ్ళిపోయారు. బట్ వీళ్ళిద్దరు నాకు న్యాయం చేస్తారన్న నమ్మకం ఉంది, చేస్తారు కూడా అని చెప్పేసి ఒక కాన్ఫిడెన్స్ తోటి అయితే Chandrababu నాయుడు, Pawan Kalyan మీద భారం వేసి కూర్చున్నారు. ఈ ఎంటైర్ ఎపిసోడ్లో అసలు ఏం పని చేసినాయి అనుకోవచ్చు అంటారు? అంటే మనకు పైకి తెలుస్తున్న కారణంగా కాసేపు పక్కన పెడదాం, అంతర్గతంగా ఏం పని చేసినాయి?
రఘురామకృష్ణరాజు గారికి ఇప్పుడు రేపటి ఎన్నికల్లో సీటు పార్లమెంట్, నరసాపురం పార్లమెంటుగా ఆయన మళ్ళీ అభ్యర్థిత్వం రాజకీయం కలిసి రాలేదనుకుంటాను. రాజుగారికి రాజకీయం అంత కలిసి వచ్చినట్టుగా లేదు. ఎందుకంటే వ్యాపారం కలిసి వచ్చినట్టుగా ఆయన ప్రజాప్రతినిధిగా ఐదేళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. ఏంటి, దేశంలో ఇంతవరకు మన ఈ అమృతకాల్ ఈ డెబ్బై ఐదేళ్లలో ఏ పార్లమెంటు సభ్యుడు ఎదుర్కొనటువంటి గడ్డు పరిస్థితులు ఎదుర్కొన్నారు. చిత్రహింసల పాలయ్యారు. ఏది కాళ్ళు కట్టేసి తనని ఎలా కొట్టారో ఆయనే చెప్పారు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో. ఎప్పుడైతే ఆయన వైసీపీ ఎంపీగా ఎన్నికయ్యారో ఐదేళ్లకే జగన్మోహన్ రెడ్డితో ఐదు నెలలకే విభేదించారు. ఏది ఇక ఆ తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం వీటితో ప్రారంభమైనటువంటి ఆయన విమర్శలు, ఇక లేఖలు, ఇక రచ్చబండలు మనం చూసాం. ఏది దగ్గర దగ్గర వెయ్యి రచ్చబండలు పెట్టి అసలు ఆయనే ఒక ప్రధాన ప్రతిపక్షంగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డిని ప్రభుత్వాన్ని ఎలా టార్గెట్ చేశారో మనం చూసాం. ఆయన్ని అప్పుడు సిఐడి పట్టుకెళ్ళటము, ఆయన పట్ల దురుసుగా వ్యవహరించటం చాలా ఇన్హ్యూమన్ అన్నమాట. ఒక రాక్షస పాలన అనేది కళ్ళ కట్టినట్టు కనపడింది. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారిలో మూడు కోణాలు ఉంటాయి. ట్రిపుల్ ఆర్ ట్రిపుల్ ఆర్లో ఇప్పుడు ఏంటంటే, ఒకటి వివాదాస్పదుడు, రెండు బాధితుడు, మూడు పోరాట యోధుడు.
అవును
ఏది మనం ఆయన చూడాల్సింది మొదటి దానికన్నా కూడా రెండోది మూడోదే బలమైనటువంటి అంశాలు.
అవును
ఇవాళ ప్రజల కళ్ళ ముందు డిస్కషన్లో ఉన్న టాపిక్ కూడా అవే.
ఖచ్చితంగా.
ఏది బాధితుడుగా ఇవాళ ఆయన ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి బాధితుల సంఘానికి ఆయనే అధ్యక్షుడు. ఒక రకంగా చెప్పాలంటే తొలి బాధితుడిగా మనం చూడాలన్నమాట.
అవును
జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలనలో మనం తొలి బాధితుడిగా ఆయన అనుభవించినటువంటి కష్టాలు దేశం మొత్తం చూసింది. ఏది ఆయనది వాళ్ళు ఇక్కడ కాదు కదా, నాలుగేళ్లు సొంత నియోజకవర్గంలో ఆయన పర్యటించే అవకాశం లేకుండా పోయిందంటే ఏ ఎంపీకైనా ఆ పరిస్థితి ఉందా?
అవును ఎస్. ఇక్కడ మనం చూసినట్లయితే BJP కూడా ఒక తన వాయిస్ను గట్టిగా వినిపిస్తోంది. ఇప్పుడు మేమెవరికి సీట్లు ఇవ్వాలో మా అంతర్గత వ్యవహారం, మేము రఘురామకృష్ణరాజుకి అసలు ఎందుకు సీట్ ఇవ్వాలి అనే ఒక ఒక రకమైనటువంటి మాటను కూడా వినిపిస్తున్నారు. సార్, అధికార ప్రతినిధుల టీవీ డిబేట్లో వచ్చేవాళ్ళ కాసేపు పక్కన పెడతాం. అంటే BJP తో మాట్లాడకుండానే, BJP తో సఖ్యత లేకుండానే, BJP తో సీటు గురించి ఒప్పందం చేసుకోకుండానే రఘురామకృష్ణరాజు ఇంత చేశారా? ఆయన పొత్తు కలవటానికి అనేక ఫ్యాక్టర్స్లో ఆయన కూడా ఒక ఫ్యాక్టరే కదా.
అభ్యర్థిత్వం, అభ్యర్థుల ప్రకటన ఆయా పార్టీల అంతర్గత అంశం.
అవును,
ఎందుకంటే వీళ్ళకే మనం అభ్యర్థిత్వం ప్రకటించాలనేమీ లేదు.
లేదు.
వాళ్ళకు అర్హతలుగా ఇవాళ ప్రజెంట్ ప్రస్తుత రాజకీయాల్లో అభ్యర్థిగా నీకు అర్హతలేంటి? ధనబలం, లేకపోతే కులబలం. ఈ రెండే ఇవాళ కొలమానాలుగా మారిన పరిస్థితుల్లో ఇవి రెండు పుష్కలంగా ఉన్నాయి. ఎవరికి? రఘురామకృష్ణరాజు గారికి అటు ధనబలం కావచ్చు, ఇటు కులబలం కావచ్చు. అక్కడ ఆయన ఆల్రెడీ గెలిచినటువంటి వ్యక్తి. ఇలాంటి పరిస్థితుల్లో BJP అభ్యర్థిత్వం పైన ఆయనే ఎక్కువ ఆశలు పెట్టుకున్నట్టుగా కనపడతారు. ఏది BJP రఘురామకృష్ణరాజు గారిని ఎంత అడాప్ట్ చేసుకుందో తెలియదు కానీ ఈయన BJP ని కావచ్చు, తెలుగుదేశాన్ని కావచ్చు, జనసేనని కావచ్చు, విపక్షాలను ఈయన అంత అడాప్ట్ చేసుకున్నారు. విపక్షాల్లో ఏదో ఒక పార్టీ తరఫున అభ్యర్థిగా తన యొక్క అభ్యర్థిత్వం ఖాయమన్నటువంటి ఆయన విశ్వాసాలు ఇవాళ సడలుతున్న పరిస్థితి. ఇంకా కొన్ని ఛాన్సెస్ ఉన్నాయి. ఏది ఇంకా ఆయన్ని అసెంబ్లీకి కూడా కంటెస్ట్ చేసేటువంటి అవకాశం ఉందంటున్నారు. లేకపోతే ఎక్కడన్నా అభ్యర్థులను మార్చే పరిస్థితి కూడా మనం చూస్తున్న దీంట్లో. ఇప్పుడు BJP ఆయన్ని తృణీకరించింది అంటానికి కూడా ఇక్కడ అవకాశం లేదు. మీరు అన్నట్టుగా ఎవరు ఆయనకు షూరిటీ ఇచ్చారని కూడా ఆయన కూడా చెప్పలేదు. ఏది తనకి కాకపోతే తను బాహాటంగా ప్రకటించారు ఏదో సభలో, తాడేపల్లి గూడెమా, ఏమని ఇక్కడి నుంచే పోటీ చేస్తాను, నేనే కూటమి అభ్యర్థినని కూడా పక్కన తెలుగుదేశం అధినేత, జనసేన అధినేత వీళ్ళందరూ ఉన్నప్పుడే ప్రధాని మోడీతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఎవరికి? రాజుగారికి. ఆయన నేరుగా పిఎం ఆఫీస్తో ఆయన డీల్ చేయగలరు. ఆయన కుటుంబ సభ్యులతో అనేక సార్లు ప్రధాని వెళ్ళి కలిసిన పరిస్థితి. మోడీ షాల నుంచి ఆయనకి షూరిటీ వచ్చి ఇప్పుడు రాకపోతే మనం BJP ని తప్పుపడతాం. ఏది కాకపోతే ఈయనే దానిపైన ఎక్కువ ఆశ పెట్టుకున్నాడా, లేదు రెండు పడవల మీద కాళ్ళు వేశారా?
కాసేపు అదే అనుకుందాం. ఇప్పుడు రఘురామకృష్ణరాజు BJP ని అడాప్ట్ చేసుకున్నాడు, ఆయన ఆశలు పెట్టుకున్నాడు, వాళ్ళ పక్కన పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాడు. BJP కోసం టీడీపీ జనసేనను కూడా పని చేయించేందుకు కంకణం కట్టుకొని పొత్తులోకి తీసుకురావడంలో ఒక పాత్ర కీలకంగా పోషించారు. ఇప్పుడు రఘురామకృష్ణరాజు నరసాపురం ఎంపీగా బరిలోకి BJP తరఫున దిగినట్లయితే ఒక వైసీపీ తప్ప మిగతా అందరు సపోర్ట్ చేస్తారు కదా.
ఒక వైసీపీ వర్సెస్ రెస్ట్ ఆఫ్ అన్ని పార్టీలు అన్నట్టు అక్కడ అక్కడ పరిస్థితి మారిపోతుంది కదా. మరి దీన్ని ఎందుకు BJP ఆలోచించట్లేదు? అంటే రఘురామ రాజు కన్నా ఇప్పుడు పెట్టిన అభ్యర్థి మేలైన అభ్యర్థి, గొప్ప అభ్యర్థి అనేటువంటి ఫీలింగ్లో ఉందా?
అంటే ఇక్కడ చూడాల్సింది ఏంటంటే ప్రజల కోణం చూడాలి, BJP కోణం చూడాలి. ఇప్పుడు ప్రజల కోణంలో చూసినట్లయితే మీ వెర్షన్, BJP కోణంలో చూసినట్లయితే మనం ఎలా భావించాలా, అక్కడ ఈయన యొక్క వివాదాస్పద వైఖరి ఏది ఇందాక మనం అనుకున్నాం ఫస్ట్ కోణంలో వివాదాస్పదుడు అనే పదం ఎందుకు వాడారనే దాంట్లో ఆయన ఇప్పుడు ప్రజాప్రతినిధిగా ఐదేళ్ళు, ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లో పదేళ్ళు ఉండొచ్చు. రెండు వేల పద్నాలుగులో వైసీపీలో ఉన్నారు, వైసీపీ టికెట్ రాలేదని అప్పుడు BJP కి వెళ్ళారు, BJP రాలేదని టీడీపీకి వచ్చారు. ఒకసారి చక్ర భ్రమణం జరిగింది.
ఇప్పుడు కాదు కాదు మనం వివాదాస్పదం అనేటువంటి అంశాన్ని BJP పరిగణనలో తీసుకుంటే ఉత్తరాదిలో ఎంతమంది లేదు? బ్రిజ్భూషణ్ చరణ్ సింగ్ కన్నా వివాదాస్పదమైన వ్యక్తి ఉన్నాడా? కొన్ని పదుల సంఖ్యలో రెజ్లర్లు వచ్చి మా మీద ఈయన మా పట్ల ప్రవర్తించిన తీరు దుర్మార్గం అని చెప్పేసి మహిళా రెజ్లర్లు నెలల తరబడి ధర్నా చేసినా కానీ ఆయన కనీసం ఇంచు కూడా కదపలేకపోయింది పోయిన పరిస్థితి. BJP BJP ఇంకా కడుపులో పెట్టుకుని కాచుకున్న పరిస్థితి.
అంటే
మరి అంతకన్నా వివాదాస్పదమైన వ్యక్తి రఘురామకృష్ణరాజు.
తను ఒక పార్టీ వైపు మొగ్గకపోవటం కూడా ఒక పొరపాటు. ఏది కూటమికే ఆయన నిలబడ్డాడు తప్ప అటు BJP యా ఇటు టీడీపీయా అనే తేల్చుకోలేని పరిస్థితుల్లో ఎవరో ఒకళ్ళు ఇస్తారు తనకి అభ్యర్థిత్వం అనే ఖాయం అనే దీంట్లో రెండు పడవల మీద కాళ్ళేశారు అనుకున్నది అందుకే అనమాట. ఏది ఇప్పుడు ఇక్కడ అభ్యర్థిగా ప్రకటించిన వ్యక్తిని ఆయనతో పోల్చి ఇక్కడ మనం తీసుకురావటం అనేది అది BJP అంశం. ఏది సంస్థాగతంగా మరి వాళ్ళ యొక్క శ్రీనివాస్ వర్మ అభ్యర్థిత్వం ఎందుకు వాళ్ళు ఖరారు చేసుకున్నారు అనేది వాళ్ళు అందులో ఆయనకున్న అర్హతలు ఏంటి, ఇవి పార్టీ పరంగా అంతర్గత నుండి అంశం. ఇవాళ రఘురామకృష్ణరాజు గారు కూడా BJP నేమి తప్పుపడుతున్నట్టుగా లేదు. కాకపోతే
కానీ మోసం చేసిందనే భావన వ్యక్తం చేస్తున్నారు కదా ఆయన కూడా.
జగన్మోహన్ రెడ్డి సోము వీర్రాజు ద్వారా తనకి అడ్డం పడ్డాడు అనేది కూడా ఆయన అన్నట్టుగా మనం చూసాం. సోము వీర్రాజు ఆయన అభ్యర్థిత్వం ఆయన తెప్పించుకుంటే చాలు కానీ ఈయనకి అడ్డం పడే సీన్ ఉందని కూడా మనం అనుకోవట్లా. మోడీ, షా, నడ్డా ఇవ్వాలనుకుంటే ఇవేమీ ఆగవు. జగన్మోహన్ రెడ్డి ఈయనకి అడ్డం పడ్డాడు అనడం కూడా కరెక్ట్గా అనిపించట్లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి రఘురామకృష్ణరాజు అభ్యర్థిత్వానికి అడ్డుపడే కన్నా అసలు అలయన్స్కే అడ్డుపడతాడు. ఏది పొత్తునే భగ్నం చేస్తాడు ఆయన గనక అంత బలం ఉన్నట్లయితే, BJP ఆయన చెప్పు చేతల్లో ఉన్నట్లయితే. వెరసి ఈ డిస్కషన్, ఈ చర్చ రాష్ట్ర వ్యాప్తంగా రఘురామకృష్ణరాజు గారి అభ్యర్థిత్వం ఇది కూటమికి మైనస్ అయ్యే అవకాశం ఉందన్నమాట. ఎందుకని ఇవాళ కూటమి ఒక అభ్యర్థిని ప్రకటించిన పరిస్థితుల్లో అతన్ని బలోపేతం చేయడం పైనే ఆ కూటమి మూడు పార్టీలు నిలబడాలి. కానీ ఇందులోకి వచ్చేసరికి రఘురామకృష్ణరాజు గారికి మోసం జరిగిందనేది ఇక్కడ కూటమి కన్నా దీనివల్ల జగన్మోహన్ రెడ్డికి మేలు జరిగేటువంటి అవకాశం, వైసీపీ యొక్క అడ్వాంటేజ్గా తీసుకునే సందర్భం కూడా వస్తుంది. ఇప్పుడు విజయనగరంలో ఈయన పెడతారు, తెలుగుదేశం తరఫున ఈయన కంటెస్ట్ చేస్తారు అనే ఒక
అని ఒక మాట అయితే వినిపిస్తోంది.
నెక్స్ట్ అసలు అసెంబ్లీ కంటెస్ట్ చేస్తారు.
అవును, ఒక నాలుగైదు సీట్లు అయితే చూస్తున్నారట. తెలుగుదేశం జనసేన కలిసి చూస్తున్నారు నాలుగైదు సీట్లు. అందుట్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేస్తారు.
ఇవన్నీ కూడా మనకి
గోదావరిలోన విశాఖపట్నంలో ఏదో ఒకటి ఖచ్చితంగా సెలెక్ట్ చేస్తారు. ఇప్పుడు కసరత్తు జరుగుతుంది అనేది అయితే ఇన్సైడ్ టాక్.
అంటే రెండు మూడు రోజుల్లో స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంది.
అవును అవును
రఘురామకృష్ణరాజు గారి సేవలు ఇవాళ అలయన్స్కి అవసరం, ఎన్డీఏకి అవసరం, తెలుగుదేశం, జనసేన, BJP. ఇవాళ ఒకటి అసెంబ్లీ గనక కంటెస్ట్ చేసేటట్లయితే రేపటి రాబోయే క్యాబినెట్లో మంత్రి కావచ్చు.
ఖచ్చితంగా.
ఎందుకంటే అనేక అవకాశాలు ఉన్న పరిస్థితి రాజకీయంలో. లేదు అసలు ఈయన్నే స్టార్ క్యాంపెయినర్గా రాష్ట్ర వ్యాప్తంగా ఉపయోగించుకోవచ్చు అలయన్స్ తరఫున.
అవును,
అసలు దేనికి కంటెస్ట్ చేసే పరిస్థితి లేకపోతే రఘురామకృష్ణరాజు గారు రేపటి ఎన్డీఏ స్టార్ క్యాంపెయినర్ అవుతాడా? మొత్తం రాష్ట్ర వ్యాప్త పర్యటనల్లో మరి మోడీ, షా, Chandrababu, Pawan Kalyan తమ వెంట తిప్పుకుంటారా? అలా అయినట్లయితే ఈయనకి రాజ్యసభకి వెళ్ళే అవకాశం కూడా ఉండొచ్చు.
ఉండొచ్చు.
ఏంటి BJP నుంచా తెలుగుదేశం నుంచా, ఇది తర్వాత నుండి అంశాలు. కాకపోతే
బహుశా ఈ ఇంత జరిగిన తర్వాత ఇక BJP వైపు రఘురామ తొంగి చూసే అవకాశం లేదేమో అనే భావన అయితే కూడా ఒక పక్క కలుగుతుంది. ఎందుకు డ్యామ్ ష్యూర్గా ఇటుంటే ఏదో సీటు దొరుకుద్ది వీళ్ళ పక్కన ఉంటే. టీడీపీలో ఉన్న జనసేనకి వెళ్ళినా ఖచ్చితంగా ఈయనకైతే ఏదో సీటు ఖచ్చితంగా ఇస్తారు. అది అసెంబ్లీయా పార్లమెంటా వాళ్ళు వాళ్ళు సర్దుబాటు చేసుకుంటారు.
అంటే
బట్ అంటే ఆయన అంటే గత ఇరవై నాలుగు గంటలుగా ఆయన మాటలు కానివ్వండి, ఆయన స్టేట్మెంట్లు, ఆయన ఇస్తున్న ఇంటర్వ్యూలు బట్టి చూస్తున్నట్లయితే ఇక అటువైపు తొంగి చూడడం అనిపిస్తోంది ప్రస్తుతానికి.
ఈరోజు పెద్దమ్మ గుడిలోనూ అక్కడ పూజలు కూడా చేసినట్టున్నారు. ఇప్పుడు మరి ఈ పూజల సందర్భంగా అక్కడ చేరినటువంటి ఆయన అభిమానులు కావచ్చు. ఇప్పుడు ఇవాళ రఘురామకృష్ణరాజు జగన్మోహన్ రెడ్డి బాధితుడుగానే కాకుండా ఒక వ్యక్తిగా, ఒక శక్తిగా మారాడు. ఏది ఆయన వాయిస్ ఇవాళ బలంగా ప్రజల్లోకి వెళ్తోంది. ఆయన పెట్టినటువంటి రచ్చబండ, ఈ ప్రెస్ మీట్లు కావచ్చు, దేశవ్యాప్తంగా రఘురామకృష్ణరాజు అతనంటూ ఒక ఇన్ఫ్లుయెన్సర్, ప్రజలపైన తీవ్ర ప్రభావాన్ని చూపే వ్యక్తిగా ఆయన మారిన పరిస్థితుల్లో నేను అనుకోవటం రేపు రాష్ట్ర వ్యాప్త పర్యటనలో ఆయన ఉపయోగించుకునే అవకాశం ఉంది. ఆయన్ని ఢిల్లీ నేపథ్యంలోనే ఆయన రాజకీయంగా రాజ్యసభకు కూడా వెళ్ళే అవకాశం కూటమి నుంచే ఉంటుంది. కాకపోతే ఇక్కడ BJP కి ఆయన ఏమి దూరం జరిగే సందర్భం పరిస్థితి ఉండదనుకుంటున్నాను.
అంటే సీటు కోసం అంటే నా నా ఉద్దేశం ఇక్కడ ఆయన స్టేట్మెంట్స్ కానీ ఇవన్నీ చూస్తుంటే ఇక సీటు కోసం ప్రస్తుతానికైతే గడప దొక్కకుండా ముందే ఈ డ్యామ్ షూర్గా వచ్చేటటువంటి పక్షాలకు వైపే వెళ్ళేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది అనిపిస్తుంది.
ఎందుకంటే ఎన్డీఏ ఇంకా సమయం ఉంది, ఈ మూడు రోజుల్లో స్పష్టత వచ్చేట అవకాశం ఉంది. కాకపోతే ఆయన BJP కి దూరం జరగరు, తెలుగుదేశానికి దగ్గర జరగరు, ఎన్డీఏ తరఫునే ఆయన ఉండే అవకాశం ఉంది. అల్టిమేట్ గోల్ వీళ్ళందరి అజెండా ఒకటే, ఏది? జగన్మోహన్ రెడ్డి ఓటమి, వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్. ఈ లక్ష్యంలోనే రఘురామకృష్ణరాజు గారిని అలయన్స్ ఏ విధంగా ఉపయోగించుకుంటుంది, BJP, తెలుగుదేశం, జనసేన ఎలా ఆయన్ని ఉపయోగించుకుంటాయి అనేది మనకు ఒక మూడు రోజుల్లో స్పష్టత వస్తుంది.